అభివృద్ధికి అంకితమైన అమిలినేని గారికి కృతజ్ఞతలు. 2 కోట్ల రూపాయలు నిధులు మంజూరు. జంబుగుంపల టు కందుర్పి రోడ్డు పనులు ప్రారంభం. నిజం, రహదారుల నిర్మాణం నాగరికతకు చిహ్నాలు అనే ఒక మాటను బలంగా నమ్మిన కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవాన్విత శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు నియోజకవర్గంలో పలు రోడ్డును కూడా అభివృద్ధి చేస్తున్నారు. జంబుగుంపల నుండి కందుర్పి మధ్య ప్రధాన రహదారి నడవడానికి కూడా వీలు లేని విధంగా దుర్భరంగా తయారైంది. ఇందులో భాగంగా కందుర్పి మండలం మరియు జంపుగుంపల రోడ్డు పనులను కూడా నాబార్డు సంస్థ నుండి 2 కోట్ల రూపాయల నిధులు మంజూరు కూడా చేయించారు. ఈ యొక్క మేరకు తేదీ 26/9/2025 శుక్రవారం రోడ్డు పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ యొక్క సందర్భంగా శనివారం ఉదయం స్థానిక మండల పార్టీ అధ్యక్షులు జి ధనంజయ గారు మరియు మాజీ వైఎస్ ఎంపీపీ జి రవి గారు, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు చెట్టి హనుమంతరాయుడు, అలాగే గ్రామ కమిటీ అధ్యక్షులు కె లింగయ్య మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు రోడ్డు పనులు కూడా జరుగుతున్న ప్రదేశానికి చేరుకుని ఎమ్మెల్యే గారి కృషికి కూడా కృతజ్ఞతలు అభినందిస్తూ ఈ యొక్క కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం అందరికీ కూడా మిఠాయిలు కూడా పంచిపెట్టారు. అనంతపురం జిల్లా media incharge TIME9 reporter B Govindu.